In progress.
చూడండి, రైట్. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మూడు రకాలుగా వర్గీకరిస్తారమ్మా. ఏమేమిటి అంటే పెట్టుబడిదారి ఆర్థిక వ్యవస్థ అని, సామ్యవాద ఆర్థిక వ్యవస్థ అని, మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అని మూడు రకాలుగా వర్గీకరించడం జరుగుతుందమ్మా. మిశ్రమ ఆర్థిక వ్యవస్థ. సో పెట్టుబడిదారి ఆర్థిక వ్యవస్థ అంటే సింపుల్గా చెప్తాను, జాగ్రత్తగా వినాలి. ప్రైవేటు వాళ్ళు పెట్టుబడి పెట్టి లాభాల కోసం ఈ యొక్క లాభాపేక్ష కోసం పనిచేయడమే పెట్టుబడిదారి యొక్క ఆర్థిక విధానము. ఈ పెట్టుబడిదారి యొక్క ఆర్థిక వ్యవస్థ గురించి అడమ్ స్మిత్ గారు గుర్తుపెట్టుకోవాలి, వెల్త్ ఆఫ్ the nation అనే దాంట్లో రాయడం జరిగింది. పెట్టుబడిదారి ఆర్థిక వ్యవస్థ అంటే మీనింగ్ ఏమొస్తుందయ్యా అంటే, సో సింపుల్గా ప్రైవేటు వాళ్ళు, ప్రైవేటు వ్యక్తులు అనే వాళ్ళు పెట్టుబడి పెట్టి లాభాపేక్ష కోసం కృషి చేయడము. నెక్స్ట్ మనకి చూస్తే సామ్యవాదము అంటే ఏం లేదమ్మా, ప్రభుత్వమే పెట్టుబడి చేస్తుంది. సో ఈ యొక్క గుర్తుపెట్టుకోండాలి, ఆదాయ అసమానతలను తొలగించేందుకు ప్రభుత్వమే పెట్టుబడులు పెడుతుంది, దానిని సామ్యవాదం అంటారు. దీన్ని కార్ల్ మార్క్స్ అనే వ్యక్తి దాస్ క్యాపిటల్ అనే గ్రంథంలో రాశాడు. దాస్ క్యాపిటల్, ఈ దాస్ క్యాపిటల్ అనే ఈ యొక్క మనకి దాస్ క్యాపిటల్ అనే గ్రంథంలో రాశాడు ఈ సామ్యవాద విధానం గురించి. అడమ్ స్మిత్ అనే వ్యక్తి వెల్త్ ఆఫ్ the nation లో రాయడం జరిగింది. వెల్త్ ఆఫ్ the nation లో పెట్టుబడిదార ఆర్థిక వ్యవస్థ గురించి రాయడం జరిగింది. అమెరికా దేశము, ఇంకా యూరోప్ ఖండాలు ఇవన్నీ కూడా పెట్టుబడిదారి ఆర్థిక వ్యవస్థనే సో ఫాలో అవుతాయి. సామ్యవాదం వచ్చేసి రష్యా, క్యూబా, ఉత్తర కొరియా అనే దేశాలు ఫాలో అవుతాయి, అంటే ప్రభుత్వం యొక్క ఆధీనంలో. మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అనేది చాలా ఇంపార్టెంట్. రెండు కలిసి ఉంటాయి, అట్లా ప్రైవేటు అట్లా పబ్లిక్ రెండు కలిసి ఉండేదానినే మనం ఏమంటామయ్యా అంటే మిశ్రమ ఆర్థిక వ్యవస్థగా చెప్తూ ఉంటాం. పబ్లిక్ రంగము అండ్ ప్రైవేట్ రంగం రెండు కూడా కలిసి ఉంటాయి. దీనికి జేఎం కీన్స్ గారు ఈ మిశ్రమ ఆర్థిక వ్యవస్థ పైన మంచిగా పరిశోధన చేశారు. మన భారతదేశం ఫాలో అవుతున్న ఆర్థిక వ్యవస్థ ఏది అంటే మిశ్రమ ఆర్థిక వ్యవస్థ. మోస్ట్ ఇంపార్టెంట్, మిశ్రమ ఆర్థిక వ్యవస్థగా చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. క్లియర్? జాగ్రత్తగా గమనించండి. సో జేఎం కీన్స్ గారు మిశ్రమ ఆర్థిక వ్యవస్థ గురించి. రైట్. మనకి ఆదాయం అనేది నెక్స్ట్ కాన్సెప్ట్ చూడాలి. ఆదాయం అనేది ఎన్ని రంగాల నుంచి వస్తుంది? ప్రధానంగా మూడు రంగాల నుంచి వస్తుందమ్మా. ఆదాయం ఎన్ని రంగాల నుంచి వస్తుందంటే ప్రధానంగా మూడు రంగాలు. ఒకటి ప్రాథమిక రంగం, రెండు ద్వితీయ రంగం, మూడు తృతీయ లేదా సేవ లేదా అదృశ్య రంగము అంటాం.
సో సింపుల్గా చెప్తాను, మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అవ్వ పశువులు తోలుకొని పోతూ ఉంటే గుర్తుపెట్టుకోవాలి. అవ్వ అవ్వ సో పశువులు తోలుకొని, అవ్వ అవ్వ పశువులు తోలుకొని పోతూ ఉంటే సో చేపల గని కనపడిందమ్మ. చేపల గని కనపడింది. ఇది కోడ్. ప్రాథమిక రంగం యొక్క కోడ్ ఏమిటి అంటే అవ్వ పశువులు తోలుకొని పోతూ ఉంటే చేపల గని తవి మనకి కనపడింది. ఆ అంటే అడవులు, వా అంటే వ్యవసాయము, పశువులు అంటే పశు సంపద, చేపలు అంటే మత్స్య సంపద, గని అంటే గనులు. ఈ ఐదు యొక్క అంశాల కలయికనే మనం ఏమంటామయ్యా అంటే ప్రాథమిక రంగంగా చెప్తాం. కేవలం వ్యవసాయ రంగమే అనాలి అంటే ఈ నాలుగు అంశాలను కలిపి వ్యవసాయ రంగము అంటాం. అడవులు, వ్యవసాయము, పశువులు, చేపలు కలిపి వ్యవసాయ రంగము అంటాం. ఆ వ్యవసాయ రంగానికి గనులు, త్రవ్వకాలు కానీ యాడ్ చేస్తే వచ్చేదే ప్రాథమిక రంగం. Very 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 important. ప్రాథమిక రంగంలో ఏమేమి అంశాలు ఉంటాయో ఐదు అంశాలు ఉంటాయో గుర్తుపెట్టుకోండి. ఎస్, ద్వితీయ రంగము అంటే గుర్తుపెట్టుకోనండి. సో పరిశ్రమలు, ఈ పరిశ్రమలు ఉన్నాయి కదా, ఈ పరిశ్రమలు ఎక్కడ కడతామమ్మా? నిర్మాణం ఎక్కడ కడతామమ్మా? కడితే పల్లెటూరులో కానీ, అదే మనకి గ్రామీణ ప్రాంతంలో కానీ, పట్టణ ప్రాంతంలో కానీ కడతాం. సో పరిశ్రమల యొక్క నిర్మాణం అనేది ఎక్కడ కడతామంటే కడితే గ్రామీణ ప్రాంతంలో లేదా పట్టణ ప్రాంతంలో కడతాం. కట్టిన తర్వాత మనకేం కావాలా ఆ యొక్క పరిశ్రమలకి? సో విద్యుత్ కావాలా, గ్యాస్ కావాలి, నీరు, నీటిపారుదల కావాలి. ఈ పరిశ్రమల్లో కూడా రిజిస్టర్ పరిశ్రమలు ఉంటాయి, అన్రిజిస్టర్డ్ పరిశ్రమలు ఉంటాయి. చూడండి, పరిశ్రమల యొక్క నిర్మాణం ఎక్కడ చేపడతాము అంటే రిజిస్టర్ పరిశ్రమలు కావచ్చు, అన్రిజిస్టర్డ్ పరిశ్రమలు కావచ్చు. ఈ పరిశ్రమల యొక్క నిర్మాణం ఎక్కడ చేపడతాము అంటే గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ చేపడతాం. ఎస్, ఆ చేపట్టిన తర్వాత విద్యుత్, సో గ్యాస్, నీటిపారుదల కావాలి. ఖచ్చితంగా నీరు కూడా కావాలి. మనం అందరం అనుకుంటాం నీటిపారుదల ప్రాథమిక రంగం అనుకుంటాం, కాదండి. సో మనకి ద్వితీయ రంగము. ఎందుకు చెప్తున్నానో చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. పరిశ్రమలు రిజిస్టర్ పరిశ్రమలని, అన్రిజిస్టర్డ్ పరిశ్రమలని. సో నిర్మాణం గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో, విద్యుత్ ఉత్పత్తి, గ్యాసు, నీటిపారుదల అనేది కూడా ద్వితీయ రంగంలోకి వస్తాయి. కేవలము ఈ రిజిస్టర్డ్, అన్రిజిస్టర్డ్ పరిశ్రమలు కలిపితే దాన్ని తయారీ రంగంగా చెప్తాం.
రైట్? చాలా జాగ్రత్తగా చెప్పుకోగలగాలి. అలా కాకుండా సో ఈ రిజిస్టర్ పరిశ్రమలు, అన్రిజిస్టర్ పరిశ్రమలు, విద్యుత్తు, గ్యాసు మరియు నిర్మాణ రంగం అన్నిటినీ కలిపితే దాన్ని ద్వితీయ రంగము అంటాం. ఈ నాలుగు అంశాలను కలిపితే ద్వితీయ రంగంగా పిలుస్తాం. అలా కాకుండా ఈ ద్వితీయ రంగానికి ఈ గనులు త్రవ్వకాలు కానీ తీసుకొని వచ్చి యాడ్ చేస్తే దాన్ని పారిశ్రామిక రంగంగా పిలుస్తాము. దాన్ని ఏమని పిలుస్తామమ్మా? పారిశ్రామిక రంగంగా పిలవడం జరుగుతూ ఉంటుంది. చాలా ఇంపార్టెంట్. దాన్ని పారిశ్రామిక రంగంగా పిలవడం జరుగుతుందని చెప్పేసి మనమందరం కూడా తెలుసుకుంటున్నాం. క్లియర్? చాలా జాగ్రత్తగా గమనించుకోగలగండి. ఎగ్జామ్ ఓరియంట్ నందు, సో ఎగ్జామ్ ఓరియంట్ నందు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. తృతీయ రంగము లేదా సేవా రంగము లేదా అదృష్టి రంగం. సింపుల్గా చెప్తా చూడండి. మీరు వర్తకం కోసము రైల్లో పోయినారు కొద్ది దూరం, మళ్ళీ ఇతర రవాణా మార్గాలలో వెళ్ళారు. వర్తకం కోసం అంటే వ్యాపారం కోసం ఏరో ఊరికి వెళ్ళినప్పుడు మీకు కమ్యూనికేషన్ కావాలా, కమ్యూనికేషన్ వచ్చింది మంచిగా. అక్కడ మీరు రియల్ ఎస్టేట్ చేసినారు. రియల్ ఎస్టేట్ చేయడం వలన అందరు పరిచయమై ప్రభుత్వ పరిపాలన చేశారు, ఇతర సేవలు కూడా చేసినారు ఆన్నే. చివరికి మీరు ఏం చేసినారంటే బ్యాంకింగ్ బీమాను కూడా తీసుకున్నారు. బ్యాంకింగ్ బీమాను కూడా తీసుకున్నారు. అంటే వర్తకం కోసం రైల్లో పోయినారు, ఇతర మార్గాల ద్వారా వెళ్ళారు, అక్కడికి వెళ్ళిన తర్వాత కమ్యూనికేషన్ చేసినారు, సో దాని ద్వారా రియల్ ఎస్టేట్ చేసినారు, ప్రభుత్వ పరిపాలన చేసినారు, ఇతర సేవ చేసినారు, బ్యాంకింగ్ బీమా కూడా చేసినారు. ఫైనల్ గా హోటల్కి రెస్టారెంట్కి వచ్చి కొనుక్కొని నిద్రపోయినారు. అంటే ద్వితీయ రంగం అండ్ తృతీయ రంగంలో ఏమేమి అంశాలు ఉన్నాయంటే వర్తకము, హోటలు, రెస్టారెంట్, రైల్వే రవాణా, సో ఇతర రవాణా మార్గాలు, కమ్యూనికేషను, బ్యాంకింగ్ బీమా, రియల్ ఎస్టేటు, ప్రభుత్వ పరిపాలన, ఇతర సేవలు అనేది దీని కిందకు వస్తాయి. రేపు సింపుల్ గా అడుగుతాడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో, విద్యుత్ ఉత్పత్తి అనేది ఏ రంగము అంటాడు. మనం ఏం చెప్పాలా? విద్యుత్ ఉత్పత్తి అనేది ఏ రంగము అంటే నువ్వేం చెప్పాలా? ద్వితీయ రంగంగా చెప్పాలి. ద్వితీయ రంగము. నీటిపారుదల అంటాడు, ద్వితీయ రంగము అని చెప్పాలి. కమ్యూనికేషన్ అంటాడు, తృతీయ రంగము అని చెప్పాలి. అడవులు అంటాడు, ప్రాథమిక రంగము అని చెప్పాలి. రైట్? క్లియర్ గా ఎగ్జామ్ లో పోయినసారి దీనిపైన గ్రూప్ 1 లో క్వశ్చన్ అడిగినాడమ్మా 2023 జనవరిలో. రైట్, నెక్స్ట్ వన్ పంచవార్షిక ప్రణాళికలు. మోస్ట్ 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 ఇంపార్టెంట్ చూసుకోవాలి మీరందరూ కూడా. పంచవార్షిక ప్రణాళికల గురించి మనం మాట్లాడబోతున్నాం. సింపుల్ గా చెప్తాను, ఫస్ట్ చాలా జాగ్రత్తగా గమనించుకోండి. రైట్, ఏమిటి అంటే ఈ పంచవార్షిక ప్రణాళికల గురించి మాట్లాడుతున్నాం. ఎస్, పంచవార్షిక ప్రణాళికల గురించి మనం మాట్లాడబోతున్నాం. రైట్, రైట్, చూడండి, పంచవార్షిక ప్రణాళికల గురించి మనం మాట్లాడుతున్నాం. చాలా జాగ్రత్తగా గమనించుకోగలగాలి. ఎగ్జామ్ ఓరియంటెడ్ నందు మనం మాట్లాడుతున్నాము చూడండి. సో చూడండి, పంచవార్షిక ప్రణాళికలు మొత్తం 12 పంచవార్షిక ప్రణాళికలు. మొత్తం ఏంటంటే 12 పంచవార్షిక ప్రణాళికలు. చూడండి, 1951 నుంచి 55, పంచ అంటే 5 సంవత్సరాలు కాబట్టి 56, 56 నుంచి 56 నుంచి జాగ్రత్తగా గమనించుకోవాలి. 56 నుంచి సో 61 వరకు, 61 నుంచి 61 నుంచి 66 వరకు, 66 వరకు. రైట్, ఇక్కడ 3 సంవత్సరాల గ్యాప్ వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. 3 సంవత్సరాల గ్యాప్ వస్తుంది. ఎందుకు గ్యాప్ వస్తుందో కూడా మళ్ళీ మాట్లాడుకుందాం. 3 సంవత్సరాల గ్యాప్ ఇడ, 3 years gap, 3 years gap ఇడ, 3 years gap. ఆ తర్వాత 1969 నుంచి 74 వరకు నాలుగోది. చాలా జాగ్రత్తగా చాలా సార్లు అడిగాడు నాలుగో పంచవార్షిక ప్రణాళిక ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అని. తర్వాత 74 నుంచి 79 వరకు, కానీ ఇది 78కే ముగుస్తుంది ఐదోది. ఆ తర్వాత 2 సంవత్సరాల గ్యాప్ ఇడ, 2 సంవత్సరాల గ్యాప్. మళ్ళీ 80 నుంచి 85, 85 నుంచి 90, మళ్ళీ తర్వాత 2 సంవత్సరాల గ్యాప్ ఇడ, 2 సంవత్సరాల గ్యాప్. 92 నుంచి 97, 97 నుంచి గుర్తుపెట్టుకోవాలి 2002, 2002 నుంచి 2002 నుంచి 2007, 2007 నుంచి 2012, 2012 నుంచి 2017, 2017. క్లియర్? 2017 అమ్మ. క్లియర్? ఇప్పుడు ఈ విధంగా మనం చూసుకున్నామమ్మ అక్కడ ఒకటో పంచవార్షిక ప్రణాళిక ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అని. ఫస్ట్ 3 అమ్మ, తర్వాత 3 సంవత్సరాల గ్యాప్ అమ్మ, తర్వాత 2 అమ్మ, మళ్ళీ 2 సంవత్సరాల గ్యాప్ అమ్మ. అంటే 1 2 3, 3 సంవత్సరాల గ్యాప్. 4 ఐదో పంచవార్షిక 2 సంవత్సరాల గ్యాప్. ఇక్కడ చూడాలి, ఒక్క సంవత్సరం ముందుగా ముగిసిన ప్రణాళిక ఏమిటి? ఐదవది మోస్ట్ ఇంపార్టెంట్.
ఇక్కడ 3 సంవత్సరాల గ్యాప్ వచ్చినాయి కదా, వాటిని ఏమంటారు? వార్షిక ప్రణాళికలు అంటారు. ఇక్కడ 2 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది కదా, వీటిని రోలింగ్ ప్రణాళికలు అంటారు. రోలింగ్ ప్రణాళికలు అనే దాన్ని మొరార్జీ దేశాయి ప్రవేశపెట్టాడు, నెదర్లాండ్స్ నుంచి తీసుకొని వచ్చి ప్రవేశపెట్టాడు. రోలింగ్ ప్రణాళికలు అనగా ఇయర్ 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 ఇయర్కి ఇయర్ ఇయర్ బేస్ చేసుకుంటారు, 1 ఇయర్ 1 ఇయర్ బేస్ చేసుకుంటారు. మళ్ళీ ఇక్కడ 2 వచ్చిందమ్మా, మళ్ళీ 2 సంవత్సరాల గ్యాప్ అమ్మా. ఆ తర్వాత వరుసగా కంటిన్యూటీగా ఉంటాయమ్మా. 12 పంచవార్షిక ప్రణాళికల కాలంలో 2012 నుంచి 2017 వరకు 12వ పంచవార్షిక ప్రణాళిక కాలం తీసుకొని వచ్చేటప్పుడు ఏం చేసినారయ్యా అంటే, సో నీతి ఆయోగ్ని మధ్యలోనే తీసుకొని వచ్చారమ్మా. దాని గురించి మనం మాట్లాడుతాం. రైట్. ఇవి పంచవార్షిక ప్రణాళికలు ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, ఫస్ట్ 3 1951 నుంచి every 5 years 5 years 5 years 3 అయిపోతాయి. 3 సంవత్సరాల గ్యాప్ ఇవ్వండి. మళ్ళీ 2, ఒక సంవత్సరం ముందుగా ముగిసేదే ఐదోది. కాబట్టి మళ్ళీ మీరు ఏం చేస్తారంటే 2 సంవత్సరాల గ్యాప్ ఇవ్వండి, మళ్ళీ 2 తీసుకోండి, మళ్ళీ 2 సంవత్సరాల గ్యాప్ ఇవ్వండి, ఇంకో వరుసగా కంటిన్యూ చేయండి. అంటే గ్యాప్స్ ఎన్నిసార్లు వస్తాయంటే 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలు రావడం జరుగుతుంది. క్లియర్? చాలా చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చాలా సార్లు అడిగినాడు కూడా, మీరందరూ కూడా జాగ్రత్తగా గమనించుకోగలగండి దయచేసి. రైట్ రైట్ చూడండి అమ్మా, ఇప్పుడు మనకి ఈ పంచవార్షిక ప్రణాళికల్ని ఎవరెవరు తయారు చేసినారు గుర్తుపెట్టుకోవాలి. ఎస్, సో చాలా జాగ్రత్తగా, ఎవరు నమూనా రూపకర్తలు, దాని యొక్క అంశం ఏమిటి? ఫస్ట్ రూపకర్తలు ఎవరు? ఈ పంచవార్షిక ప్రణాళికల రూపకర్తలు సింపుల్గా ఫస్ట్ చదువుతాను. ఫస్ట్ దానికి రూపకర్త విశ్వేశ్వరయ్య, రెండో దానికి మహల్నోబిస్, మూడో దానికి అశోక్ మెహతా పీతాంబర్ సేట్, నాలుగో దానికి గాడ్గిల్, ఐదో దానికి తర్ర్, ఆరో దానికి లకడావాలా, ఏడో దానికి వకీల్ కాసు బ్రహ్మానందం, 8 ప్రణబ్ ముఖర్జీ, 9 మధు దండావతే, 10 పంత్, 11 అహ్లువాలియా, 12 కూడా అహ్లువాలియా. రైట్, చాలా జాగ్రత్తగా గమనించుకోగలగాలి. సో చాలా జాగ్రత్తగా మనం మాట్లాడతాం చూడండి. విశ్వంలో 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 మహామేధావుల యొక్క గాథ గురించి చెప్పుకోవడం జరుగుతుంది. సో విశ్వంలో మహామేధావుల యొక్క గాథ గురించి చెప్తున్నారు.
గాథ, కథ. ఏ కథ అంటే లవ్ కథ అని గుర్తుపెట్టుకోండి. ఈ లవ్ కథ అనేది చెప్తున్నారు. సో ఏమిటి అంటే ఎవరు చెప్తున్నారంటే ముఖర్జీ, మధు, పంత్ ఔలేగా చెప్పుకుంటున్నారు. 2 సార్లు ఔలేగా చెప్పుకుంటున్నారు మహావిశ్వంలో. సో మహావిశ్వంలో, సో ఈ యొక్క మనకి విశ్వంలో మహామేధావులు యొక్క గాథని లవ్ రూపంలో ముఖర్జీ, మధు, పంత్ ఔలేగా చెప్పుకుంటున్నారు 2 సార్లు. విశ్వంలో మహామేధావుల యొక్క గాథని లవ్ రూపంలో ముఖర్జీ, మధు, పంత్ ఔలేగా 2 సార్లు చెప్పుకున్నారు. క్లియర్? ఇప్పుడు చూడండి, విశ్వంలో అంటున్నా. ఫస్ట్ది విశ్వేశ్వరయ్య అని అర్థం, మోక్షగుండం విశ్వేశ్వరయ్య. మహా అంటున్నా మహల్నోబిస్. మేధావులు అంటున్నా అశోక్ మెహతా మరియు పీతాంబర్ సేఠ్. గాథ అంటున్నా గాడ్గెలు తర్ర. లవ్ అంటున్నా లగడావాలా వకీల్ కాసు బ్రహ్మానందం. ముఖర్జీ, మధు, పంత్ ఔలేగా అహుల్వాయ అహుల్వాలియా. క్లోజ్. విశ్వంలో మహామేధావుల యొక్క గాథని లవ్ రూపంలో ముఖర్జీ, మధు, పంత్ ఔలేగా చెప్పుకుంటున్నారు. రైట్. నమూనా ఇంపార్టెంట్ అమ్మా. రూపకర్తలు చూసుకున్నాం, నమూనా అడుగుతుంటాడు. ఫస్ట్ మూడు వాటికి గుర్తుపెట్టుకోండి. నమూనాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మూడు వాటికి నమూనాలను గుర్తుపెట్టుకోండి దయచేసి. చాలా అంటే చాలా ఇంపార్టెంట్, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మూడు దానికి. ఆ ఫస్ట్ మూడు ఏమిటి అంటే హెచ్ఎంఏ, హెచ్ఎం మాస్టర్ అని పడతాం, గుర్తుపెట్టుకోవాలి. హెచ్ఎంఏ, హెచ్ఎంఏ, హెచ్ఎంఏ అనగా హార్డ్ డోమర్, హారడ్ డోమర్ అని చెప్తున్నాం. రెండోది మహాల్నోబిస్, ఈడ ఎవరైతే రూపకర్తున్నాడో ఈడే. సో మూడోది కూడా అశోక్ మెహతా. ఇదేం కన్ఫ్యూజ్ కాదు. ఫస్ట్ది మాత్రం హామర్ డోమర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, చాలా సార్లు అడిగాడు. రైట్. సో మొదటి పంచవార్షిక ప్రణాళిక ఏ దానికి ప్రాధాన్యత ఇచ్చింది, 12వ పంచవార్షిక ప్రణాళిక ఏ దానికి ప్రాధాన్యత ఇచ్చింది అనేది మనం చూస్తున్నాం. చాలా జాగ్రత్తగా గమనించుకోండి. సో ప్రాధాన్యత ఏ దానికి ఇచ్చింది? సో మొదటి పంచవార్షిక ప్రణాళిక ఏ దానికి ఇచ్చింది ప్రాధాన్యత అంటే వ్యవసాయ రంగానికి. రెండోది పారిశ్రామిక రంగానికి, వ్యవసాయము పారిశ్రామిక రంగం. మూడోది ఆహార ధాన్యాలు. నాలుగోది ఆర్థిక స్వావలంబన. ఇప్పుడు చూడండి, వ్యవసాయము ఒకటోది, మూడోది వచ్చేసి ఆహార ధాన్యాలు సరిపోయినాయి. 1 3. సో వ్యవసాయ రంగము, ఆహార ధాన్యాలు. రెండోది పారిశ్రామిక రంగము, ఆర్థికము. పారిశ్రామికంగా మంచి పరిశ్రమలు ఉంటే ఆర్థిక స్వావలంబన అనేది వస్తుంది. ఇప్పుడు ఐదోది చూడండి, పేదరిక నిర్మూలన, చాలా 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 ఇంపార్టెంట్. ఆరోది నిరుద్యోగ నిర్మూలన. సో పేదరిక నిర్మూలన, నిరుద్యోగ నిర్మూలన. సో ఏడోది ఆహారము పని, ఆహారము పని.
సో ఎనిమిదోది మానవుల యొక్క వనరుల అభివృద్ధి. చాలా సార్లు అడిగాడు ఇది. ఎనిమిదోది యొక్క ప్రాధాన్యత ఏమిటి? ఫస్ట్ది వ్యవసాయం, రెండోది పారిశ్రామిక రంగం, మూడోది ఆహార పంటలు, నాలుగోది ఆర్థిక స్వావలంబన, ఐదోది వచ్చేసి మీ అందరికి చెప్పాలి పేదరికము, ఆరోది వచ్చేసి నిరుద్యోగము, ఏడోది వచ్చేసి చాలా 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 ఇంపార్టెంట్ ఆహారము పని ఉత్పాదకత, ఆహారము పని ఉత్పాదకత. ఎనిమిదోది మానవ వనరులు, దానికి ఇంపార్టెన్స్ ఇచ్చారు, ప్రాధాన్యత ఇచ్చారు. తొమ్మిదోది సామాజిక న్యాయం, 10 సాంఘిక న్యాయం. సో 11 సమ్మిళిత వృద్ధి, వెరీ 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 ఇంపార్టెంట్ అమ్మా, ఇంక్లూజివ్ గ్రోత్ అంటారు. ఇక్కడ ఈ యొక్క 11కి 12కి చిన్న తేడా. సో 11లో ఇంక్లూజివ్ గ్రోత్, ఇక్కడ ఫాస్టర్, ఫాస్టర్ గుర్తుపెట్టుకోవాలి, ఫాస్టర్ ఇంక్లూజివ్ గ్రోత్ అంటారు. వేగవంతమైన, స్వస్థర గుర్తుపెట్టుకోవాలి, వేగవంతమైన. సో రెండు కూడా ఇంక్లూజివ్ గ్రోతే, సమ్మిళిత వృద్ధినే. కాకపోతే ఇక్కడ కేవలం సమృద్ధి వృద్ధి, ఇక్కడ ఈ యొక్క వేగవంతమైన, వేగంగా కూడిన లేదా సత్వరమైన, సత్వరమైన అప్పుడే అని అర్థం. ఈ రెండిట్లో రెగ్యులర్ గా అడుగుతున్నారమ్మా, ప్రతి ఒక్కటి కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ది ఏ దానికి ప్రాధాన్యత ఇచ్చారు? వ్యవసాయ రంగానికి. రెండు పారిశ్రామిక రంగము, మూడు మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మూడోది ఏమిటి? ఆహార ధాన్యాలు. నాలుగోది ఏమిటి? ఆర్థిక స్వావలంబన. ఐదోది ఏమిటి? పేదరికం. ఆరు నిరుద్యోగం, ఏడు పని ఆహారం, ఎనిమిది మానవ వనరులు, తొమ్మిది మీ అందరికీ తెలుసు సామాజిక న్యాయము, 10 వచ్చేసి సాంఘిక న్యాయము, 11 వచ్చేసి మీ అందరి సమ్మిళిత వృద్ధి, 12 వచ్చేసి ఫాస్టర్ ఇంక్లూజివ్ గ్రోత్. అదే ఇంక్లూజివ్ గ్రోత్ అన్న సమ్మిళిత వృద్ధి అన్న ఒకటే, ఫాస్టర్ అండ్ సుస్థిర సస్టైనబుల్, సో ఇంక్లూజివ్ గ్రోత్ అంటారు, గుర్తుపెట్టుకోండి. క్లియర్? సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా, నేను చెప్పినది చాలా జాగ్రత్తగా ఒక్కసారి రీడ్అవుట్ చేసుకోండి మళ్ళీ కూడా. ఇది ప్రణాళికల్లో మనం తెలుసుకున్న ముఖ్యమైన ఉద్దేశం అమ్మా. నెక్స్ట్ వన్, సో నీతి ఆయోగ్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం తల్లి. నీతి ఆయోగ్ గురించి మాట్లాడుకోబోతున్నాం, చాలా జాగ్రత్త చూడండి. నీతి ఆయోగ్ ఎప్పుడు ఫామ్ అయింది? చాలా చాలా ఇంపార్టెంట్. 2015 జనవరి 1న ఫామ్ అయింది. నీతి ఆయోగ్ అనేది 2015 జనవరి 1న ఫామ్ అయింది. ఎస్, ఈ నీతి ఆయోగ్ అనే దాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నాము? సో చైనా నుంచి తీసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? నీతి ఆయోగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? మీ అందరికీ చెప్తున్నా. ముఖ్య ఉద్దేశం ఏంది అంటే, సో ఇక్కడ చూడాలి, క్రింది నుంచి పైకి, పై లెవెల్కి, అంటే గ్రామీణ స్థాయి నుంచి కేంద్ర స్థాయికి పై లెవెల్లో కోఆపరేటివ్ ఫెడరలిజం ఉండాలా. దీని ముఖ్య ఉద్దేశం అదే, కోఆపరేటివ్ ఫెడరలిజం అనేది ఉండాలా.
ఇదే ఇక్కడ ఇచ్చినాడు చూడండి. సో ఈ నీతి ఆయోగ్ అనేది కేంద్ర క్యాబినెట్ తీర్మానం ద్వారా ఏర్పడింది. ఇది రాజ్యాంగేతర మరియు చట్టేతర సంస్థ. రాజ్యాంగేతర మరియు చట్టేతర సంస్థ. రాజ్యాంగేతర మరియు చట్టేతర సంస్థ ఇది. రాజ్యాంగేతర మరియు చట్టేతర సంస్థ ఇది కేంద్ర క్యాబినెట్ తీర్మానం ద్వారా ఏర్పడింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటో ఒక్కసారి చూస్తున్నాం. రాష్ట్రాలు కేంద్రంతో కలిసికట్టుగా పనిచేయడం, నూతన ఆలోచన యొక్క సో థింకింగ్ అనేది ఉండాలి. దీని ముఖ్య ఉద్దేశం ఏం లేదమ్మా, ఒకటే మాట చెప్తున్నా. కింది నుంచి పై వరకు, కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కోఆపరేటివ్ ఫెడరలిజం తీసుకురావాలా, సహకార సమైక్య వ్యవస్థను తీసుకురావాలా వాళ్ళ మధ్య. సో ఆ విధంగా ఉండాలి అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. సో చాలా జాగ్రత్తగా గమనించుకోండి. మీ అందరికి చెప్తున్నా. సో నీతి ఆయోగ్ యొక్క చైర్మన్ గా ప్రధానమంత్రి ఉంటాడు. వైస్ చైర్మన్ గా ఎవరున్నారు ప్రెజెంట్ అంటే సుమన్ బేరీ గారు ఉన్నారు. సుమన్ బేరీ గారు ఉన్నారు. వైస్ చైర్మన్ గా ఎవరున్నారంటే సుమన్ బేరీ గారు ఉన్నారు. అదే విధంగా సో మనకి ఈ యొక్క మనకి సిఇఓగా ఎవరున్నారంటే సో గుర్తుపెట్టుకోవాలి, సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. బివి రావు సుబ్రహ్మణ్యం గారు ప్రెజెంట్ సిఇఓగా ఉన్నారు. గుర్తుపెట్టుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో. రైట్. సో నీతి ఆయోగ్ అనేది ఒక సో రాజ్యాంగేతర ఒక చట్టేతర సంస్థ, కేంద్ర క్యాబినెట్ తీర్మానం ద్వారా ఏర్పడింది. నీతి ఆయోగ్ యొక్క విధులు లక్ష్యాలు మీకు చెప్పిన. సో ఏమని అంటే గ్రామీణ స్థాయి నుంచే ఉండాలా, రాష్ట్రాలు బలంగా ఉంటే బలమైన దేశం ఏర్పడుతుంది, సహకార సమైక్య వ్యవస్థ, కోఆపరేటివ్ ఫెడరలిజం అని చెప్పా. ఒకటే గుర్తుపెట్టుకోండి అమ్మా. సో కింది స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళాలి, దాన్నే కోఆపరేటివ్ ఫెడరలిజం అంటాము అని చెప్పేసి మాట్లాడుతున్నాం. ఇది మేధో కూటమి థింక్ ట్యాంకుగా చెప్పడం జరుగుతుంది. మేధో కూటమిగా మనం అందరం కూడా చెప్పుకోవడం జరుగుతుంది. సో మీరందరూ కూడా గమనించుకోగలగండి. అయితే నీతి ఆయోగ్ అనేది ఎన్ని ఇయర్స్ ప్లాన్స్ ని ఏర్పాటు చేస్తుంది? ఎన్ని ఇయర్స్ ప్లాన్స్ ని ఏర్పాటు చేస్తుంది అంటే 3 years plans, 7 year plans, 15 years plan ని ఏర్పాటు చేస్తూ ఉంటుంది. 3 year, 7 year, 5 years యొక్క ప్లాన్ ని ఏర్పాటు చేయడం జరుగుతుంటుంది. సో 7 years, 3 years, 7 years, 15 years plan ని. రేపు క్వశ్చన్ అడుగుతాడు, నీతి ఆయోగ్ ఈ క్రింది వానిలో అజెండాలో లేనిది అంటాడు. అజెండాలో లేనిది 3 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 15 years, 5 years అంటాడు. 5 years అసలు ఉండదు. సో ఇంకొకటి ఏంటంటే మీరు తప్పు ఇంకా ఈజీగా చేయొచ్చు. 3 years ఉంది, సో 7 years ఉంది, 15 years ఉంది. ఆప్షన్లో 10 years ఉంటుంది. మీరు 10, 5, 10, 15, సో ఇది కానీ ఇది కానీ ఏదో ఒకటి ఈ రెండిట్లోనే ఆప్షన్ పెడతారు తప్ప 10 పెట్టరు అసలు. దయచేసి చాలా సార్లు ఈ క్వశ్చన్ అడిగినాడు. నీతి ఆయోగ్ యొక్క ఎజెండా మరియు యాక్షన్ ప్లాన్ ఎలా ఉంటుందంటే so 3 years plan, 7 years plan, 15 years plan అనేది ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. క్లియర్? జాగ్రత్తగా గమనించుకోండి. రైట్. సో నేను మళ్ళీ మీకు సో 2:30కి మళ్ళీ క్లాస్ స్టార్ట్ చేస్తానమ్మా. 2:30కి క్లాస్ మళ్ళీ.